చిన్నస్వామి స్టేడియం వద్ద జరిగిన తొక్కిసలాటలో కనీసం పదకొండు మంది మరణించారు అండ్ ముప్పై మందికి పైగా గాయాలు కూడా అయ్యాయి. అసలు ఈ తొక్కిలాట ఎలా జరిగింది? కర్ణాటక రాష్ట్ర క్రికెట్ అసోసియేషన్ మరణించిన వారికి సంతాపం తెలియజేశారు. బుధవారం జూన్ నాలుగు బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వద్ద ఈ తొక్కిలాట జరిగింది. అక్కడ గాయపడిన వారి చెప్పులు, బూట్లు, దుప్పట్లు నేలపై ఉన్నాయి. ఆర్సీబీ తొలిసారి ఐపీఎల్ ఫైనల్ ని దక్కించుకున్నందుకు అక్కడ పండుగ వాతావరణం ప్రారంభమైంది. కొన్ని వేల మంది యువకులు, మహిళలు ఆ స్టేడియం వెలుపల గుమిగూడారు. అసలు ఇక్కడ తప్పు ఎక్కడ జరిగింది అన్న విషయానికి వస్తే, ఆర్సీబీ పద్దెనిమిది ఏళ్లుగా తొలిసారి కప్పు కొట్టింది అని దాన్ని సెలబ్రేషన్ చేయాలని ఆర్సీబీ యాజమాన్యం అనుకుంది. దానికి ఒక బస్ పెరేడ్ అయితే ఏర్పాటు చేయాలని అనుకుంది. అండ్ ఆ తర్వాత స్టేడియంలో కూడా కొద్దిగా సెలబ్రేషన్ ఏర్పాటు చేశారనుకున్నారు. బట్ కానీ బెంగళూరులో ఉన్న ట్రాఫిక్ ఇష్యూ కారణంగా ఈ పెరేడ్ అయితే క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పారు. కానీ స్టేడియంలో మాత్రమే కొద్దిసేపు సన్మాన కార్యక్రమం ఉంటది. ఈ పెరేడ్ కోసం కొంతమంది ముందు నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు అక్కడ. బట్ కానీ ఈ పెరేడ్ సడన్ గా క్యాన్సిల్ కావడంతో అందరు పీపుల్ స్టేడియం వద్దకు వెళ్లారు. అక్కడ చాలా జనాలు ఉన్నారు. అలా అందరూ జనాలు స్టేడియం వద్దకు రావడం మొదలు పెట్టారు. ఆ స్టేడియం బయట ఉన్న ఈ ప్రజల యొక్క సంఖ్య లక్షల మీదనే ఉంది. అంతమంది జనాలు అక్కడ పట్టడం చాలా కష్టం. అక్కడ గ్రౌండ్ యొక్క కెపాసిటీ మినిమం ఒక ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుంది. బట్ ఇక్కడ ప్రజలు ల్యాక్స్ లో ఉన్నారు. అసలు ఇంతమంది జనాలు అక్కడికి ఎలా వచ్చారు అన్నది ఒక ప్రశ్నగా మారింది. సో దీని తర్వాత అక్కడ ఏం జరిగింది అంటే, ఈ ఫ్యాన్స్ అందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. ఆ టైంలో చాలా వేల మంది ఉన్నారు. ఆ ఫ్యాన్స్ అందరూ కూడా తోచుకుంటూ తోచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఆ టైంలోనే ఈ తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాట చాలా భయంకరంగా జరిగింది. సో ఆ తొక్కిసలాట కారణంగా ప్రజెంట్ అయితే పదకొండు మంది మరణించారని వార్తలు వస్తున్నాయి. అండ్ ఇంకొంతమంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అండ్ వాళ్ళలో కూడా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది అని చెప్తున్నారు. సో ఇక్కడ అన్నిటికంటే బాధాకరమైన విషయం ఏమిటంటే, ఒక చిన్న పాప కూడా మరణించడం జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం మూడు గంటల వరకు స్టేడియం నుండి దాదాపుగా కిలోమీటర్ వరకు యాభై వేల ప్రజల సంఖ్య పెరిగింది. స్టేడియంలోకి ప్రవేశించాలని ప్రయత్నించిన అభిమానులు ఆ గేట్లను తీసుకోవడంతో అక్కడ పరిస్థితి మరింత దిగజారింది. దీంతో అక్కడే తొక్కిసలాట జరిగింది. స్టేడియం సమీపంలోని డ్రైన్ పై ఉన్న తాత్కాలిక స్లాబ్ కూలిపోవడంతో అక్కడ మరింత భయంకరంగా మారింది. ఈ జన సమూహాన్ని నియంత్రించడానికి పోలీసులకు చాలా ఇబ్బంది అయ్యింది. అండ్ స్వల్పంగా లాఠీ చార్జీలు కూడా చేశారు. అక్కడున్న రోడ్డు రద్దీ కారణంగా అంబులెన్స్లకు కూడా ఆలస్యమయ్యింది. ఈ సంఘటనలో గాయపడిన వారికి బౌరింగ్, వైదేవి మరియు మణిపాల్ వంటి హాస్పిటల్కి తరలించారు. ఈ సంఘటనలో తొమ్మిదవ తరగతి చదువుతున్న ఒక పాప, ఆమెకు పదమూడేళ్లు, దివ్యాంశి. ఈ ఇన్సిడెంట్ జరిగిన బాధితుల్లో అతి చిన్న వయసున్న పాప. బౌరింగ్ హాస్పిటల్లో మార్చురి వెలుపల ఆమె అమ్మమ్మ తీవ్రంగా బాధపడుతుంది. తమ జట్టు విజయాన్ని జరుపుకోవడానికి వచ్చిన వాళ్ళలో ప్రాణాలు కోల్పోయారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య ఈ తొక్కిసలాట గురించి మాట్లాడుతూ, మరణించిన ప్రతి బాధితుడి కుటుంబానికి పది లక్షలు ఇస్తామని, ఆయన గాయపడిన వారికి ఉచితంగా వైద్యం అందిస్తామని అన్నాడు. కర్ణాటక క్రికెట్ అసోసియేషన్ కూడా ప్రతి కుటుంబానికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పారు. ఈ తొక్కిసలాట జరిగిన పది నిమిషాల్లో ఈ కార్యక్రమం అంతా రద్దు చేయబడింది. విరాట్ కోహ్లీతో సహా ఆర్సీబీ ఆటగాళ్లు మొత్తం తమ బాధను వ్యక్తం చేశారు. అసలు ఈ ఇన్సిడెంట్ జరగడానికి గల కారణాలు ఏంటంటే, తక్కువగా అంచనా చేయబడిన జనసమూహం. నిర్వాహకులు ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల జనాలు వస్తారని ఆశించారు. బట్ అక్కడ రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది అభిమానులు వచ్చారు. అండ్ అక్కడ చివరి నిమిషాల్లో జరిగిన మార్పులు ఏంటి అంటే, అక్కడ ఉన్న కవాతును రద్దు చేయడం. సో అదే గందరగోళానికి కారణమైంది. అక్కడున్న పోలీసులు దాదాపు ఐదు వేల మంది ఉన్నారు. బట్ వారి జన సమూహం ఏర్పాట్లను మించి వెళ్ళిపోయింది. స్టేడియం సమీపంలోని కూలిన డ్రైన్ స్లబ్ అక్కడ మరింత భయంకరంగా మారింది. అండ్ అభిమానులకు రద్దు చేయబడిన ఈ కవాతు గురించి తెలీదు. దీని కారణంగా అక్కడ గేట్ల వద్ద రద్దీ పెరిగింది. ఈ పాయింట్సే అక్కడ మెయిన్ రీజన్ అయ్యాయి. సో ఏదేమైనా ఈ విషయం చాలా బాధాకరమైంది. సో ఇంతకుముందు పుష్ప సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు కూడా ఇదే ఇన్సిడెంట్ జరిగింది. సో అదే ఇన్సిడెంట్ మళ్ళీ ఇప్పుడు జరిగింది. దీనికి బాధ్యులు ఎవరో ఇంకా తెలియదు, కానీ అటువంటి పెద్ద పెద్ద ప్రోగ్రానికి పిల్లల్ని అయితే తీసుకెళ్ళకండి ప్లీజ్. సో ఇది జరిగింది. ఈ విషయాన్ని అందరికీ తెలిసేలా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి.